ఇప్పుడు నేను యూట్యూబ్ షార్ట్స్ ట్యాబ్లో ఉన్నాను.
Play.
हम टाटा मोटर का एग्जांपल ले लेते हैं। जब वो 100 रुपए से नीचे चल रहा था, लोगों को वैल्यू नहीं दिख रही।
Previous,
Investors' favorite stock that is popping up, which is Tata Motors, and it also fell by 40%.
Previous video.
Is this the right time to invest in Tata Motors?
previous,
So in
HUL, Reliance, TCS, Infosys, HDFC, ITC,
Previous video.
next,
in companies के स्टॉक लास्ट 10 साल।
investors' favorite stock that is popping up, which is Tata Motors.
next.
हम टाटा मोटर का एग्जांपल ले लेते हैं। जब वो 100 रुपए से नीचे चल रहा।
Pause video. Pause.
ఈ మ్యాజిక్ మీకు కూడా కావాలనుందా?
Play video. Button.
అయితే ఇవాళ వీడియో మీకోసమే. అందరికీ నమస్తే. మీకు నాలాగే యూట్యూబ్లో షార్ట్స్, ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో రీల్స్ ఎక్కువగా వాచ్ చేసే అలవాటు ఉండి ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు మొబైల్ అలా పక్కన పెట్టేసి సరదాగా షార్ట్స్ are reels వింటూ పని చేసుకోవాలనిపించిందా? ఒకవేళ మీకు కానీ అలా అనిపించినట్లయితే ఈ వీడియో మీకోసమే. మరి ఇంకెందుకు ఆలస్యం, త్వరగా వీడియోని స్టార్ట్ చేద్దాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇందుకోసం మనం మొదటిగా యాక్సెసిబిలిటీ సెట్టింగ్స్లోకి వెళ్ళాలి.
Utilities, settings, batter, jet, accept, action, accessibility, button.
Activate చేస్తున్నాను.
Accessibility, heading.
కిందకి స్క్రోల్ చేస్తూ వాయిస్ కంట్రోల్ అన్న ఆప్షన్ వరకు వెళ్ళి యాక్టివేట్ చేయాలి.
Per, vi, voice, z, dis, mo, spo, audio, fit, touch, face, switch control, voice control, off, voice control, switch button, off.
ఇక్కడ మనకి వాయిస్ కంట్రోల్ అన్న ఆప్షన్ బై డిఫాల్ట్ ఆఫ్లో ఉంటుంది. ఇది మనము డబల్ ట్యాప్ చేసి యాక్టివేట్ చేయాలి, ఆన్ చేయాలి.
On.
ఆ తర్వాత కిందకి స్క్రోల్ చేస్తూ కమాండ్స్ ఆప్షన్ వరకు వచ్చి యాక్టివేట్ చేయాలి.
Language, commands, button. Create new command, button.
Next create new command ఇక్కడ యాక్టివేట్ చేయాలి.
Text field is edit, cap, cap, E, E, X, X, T, T, action, application, action, insert.
అక్కడ మనము ఓపెన్ చేయగానే టెక్స్ట్ ఫీల్డ్ ఓపెన్ అవుతుంది కమాండ్ ఇవ్వడానికి. నేను నెక్స్ట్ అని ఇచ్చాను. అక్కడ మీరు మీ ఇష్టమైన కమాండ్ ఇవ్వచ్చు. ఆ తర్వాత రైట్కి ఫ్లిక్ చేసి యాక్షన్ అన్న ఆప్షన్ యాక్టివేట్ చేస్తే అందులో మీకు 3 ఆప్షన్స్ కనిపిస్తాయి. దాంట్లో మనము సెకండ్ ఆప్షన్ అయిన
Run custom gesture.
Run custom gesture అన్న ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని యాక్టివేట్ చేయాలి.
Cancel, Button.
ఇక్కడ మనకి డ్రాయింగ్ ఏరియా ఓపెన్ అయింది. ఇప్పుడు ఈ డ్రాయింగ్ ఏరియాలో మనము జెస్చర్ ఇవ్వాలంటే మొదటిగా డ్రాయింగ్ ఏరియాకి ఫోకస్ అవ్వాలి. అందుకోసం మనము మిడిల్ ఆఫ్ the స్క్రీన్లో సింగిల్ ఫింగర్తో టచ్ చేయాలి.
Custom gesture drawing area. Actions available.
Custom gestures drawing area అని చదివింది కదా, ఇక్కడ మనము కావాల్సిన జెస్చర్ ఇవ్వాలి. యూజువల్గా మనం యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ రీల్స్ వాచ్ చేస్తూ ఉన్నప్పుడు నెక్స్ట్ వీడియోకి వెళ్ళడానికి ఏం జెస్చర్ యూజ్ చేస్తాము? సింగిల్ ఫింగర్తో స్వైప్ అప్ చేస్తాం, అవునా? ఇక్కడ కూడా అంతే, సింగిల్ ఫింగర్తో స్వైప్ అప్ చేయాలి. చేశాను. ఆ తర్వాత కంట్రోల్ సెంటర్కి కిందగా top right side of the screen save button అని ఉంటుంది, అది లొకేట్ చేసి యాక్టివేట్ చేయాలి.
Save button.
అంతే. ఇక్కడ మనము సేవ్ చేసుకోవాలి యాక్చువల్గా, బట్ దానికంటే ముందు ఒక చిన్న కాషన్ ఏంటంటే, ఇక్కడ డ్రాయింగ్ ఏరియాలో మనం జెస్చర్ ఇస్తూ ఉన్నాం కదా, ఇక్కడ మన జెస్చర్ ఇచ్చే ప్రాసెస్లో మన హ్యాండ్ మూమెంట్, చిన్న మూమెంట్ కానీ ఏదైనా డ్రాయింగ్ ఏరియాలో పడినా కూడా అది కూడా జెస్చర్గా కన్సిడర్ చేసి మనం ఇచ్చిన కమాండ్ సరిగ్గా వర్క్ అవ్వట్లేదు. సో ఇక్కడ డ్రాయింగ్ ఏరియాలో మనము ఇన్పుట్ చేసేటప్పుడు రెండు విషయాలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకటి, కమాండ్ ఇస్తున్నప్పుడు కేవలం సింగిల్ ఫింగర్ స్వైప్ అప్ మాత్రమే యూజ్ చేయాలి, ఇంకేమీ యూజ్ చేయకూడదు. అండ్ రెండవది, సేవ్ బటన్ లొకేట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ బై టచ్ కాకుండా కంట్రోల్ సెంటర్ టచ్ చేసి దానికి top right side of the స్క్రీన్లో సేవ్ బటన్ వెతకండి, అక్కడ సేవ్ చేసేయండి. ఇది మీ అంతటి మీరు చేసుకోగలిగితే వెల్ అండ్ గుడ్, బట్ ఒకవేళ అలా చేసుకోవడం ఇబ్బంది అవుతే అసిస్టెన్స్ తీసుకొని చేయించండి. సింగిల్ టైం యాక్టివిటీ కాబట్టి ఒక్కసారి ఎవరైనా చేస్తే నెక్స్ట్ టైం నుంచి మీరు యూజ్ చేసుకోగలుగుతారు. సో ఇప్పుడు మనం బ్యాక్కి వెళ్ళి ఫస్ట్ మనం ఇచ్చిన కమాండ్ సేవ్ చేసేద్దాం.
In act new command. Cancel new command. Save button.
అంతే, మన కమాండ్ సేవ్ అయిపోయింది. Simple process. ఇప్పుడు ఇదే విధంగా మనం ప్రీవియస్ వీడియోకి వెళ్ళాలంటే కూడా కమాండ్ సెట్ చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ ఫాలో అయ్యి డ్రాయింగ్ ఏరియాలో మనము సింగిల్ ఫింగర్తో స్వైప్ అప్ చేసాం కదా నెక్స్ట్ వీడియోకి వెళ్ళాలంటే. అదే మనం ప్రీవియస్ వీడియోకి వెళ్ళాలంటే యూజువల్గా ఏం చేస్తాము, సింగిల్ ఫింగర్తో స్వైప్ డౌన్ చేస్తాం కదా. సేమ్ అదే జెస్చర్ డ్రాయింగ్ ఏరియాలో ఇచ్చి సేవ్ చేసేస్తే మన కమాండ్ సేవ్ అయిపోతుంది. దానికి తగ్గట్టుగా మనము యూస్ చేసుకోవచ్చు.
I hope ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ఇంకొక చిన్న నోటీస్ ఏంటి అంటే, నేను పర్సనల్గా వాయిస్ కమాండ్స్ అన్న ఆప్షన్ ఆన్ చేసుకొని ఉండడానికి ప్రిఫర్ చెయ్యను. ఎప్పుడైనా నాకు మొబైల్ హ్యాండ్స్ ఫ్రీగా యూజ్ చేయాలి అంటే గనక అప్పుడు సిరికి చెప్పి టర్న్ ఆన్ వాయిస్ కమాండ్స్ అని చెప్పి ఆన్ చేయించుకొని ఆ టైం స్పెసిఫిక్ టైం పీరియడ్ వరకు యూస్ చేసి మళ్ళీ వెంటనే ఆఫ్ చేసుకుంటాను. బట్ మీరు మీ ప్రిఫరెన్స్ చూసుకొని మీకు కంఫర్టబుల్ అయితే వాయిస్ కమాండ్స్ ఎప్పుడూ ఆన్లోనే ఉంచుకోవచ్చు లేదా ఆఫ్ చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అయిందా, నచ్చిందా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో వాచ్ చేసినందుకు thank you so much.